మా, తాగడానికి నీళ్ళు లేవా?
లేవన్నా, బయట కొనుక్కోసుకోవాలి.
ఆ?
లేవన్నా, రోజు బయట కొనుక్కోసుకుంటున్నాం 10 రూపాయలు.
20 రూపాయలు తీసుకున్నారు.
10, 20 బాటిల్ తాగడానికి నీళ్ళు రాకుంటున్నాయి. మీ చేతులు కడుక్కొని నీకంటే పుణ్యం కట్టుకోరు నాయన, మీరు ఎవరో ఒకరు మగోళ్ళు.
అదే, అదే, నేను చెప్పినా ఎవరు పట్టించుకోవడం లేదు, పెట్టినామని చెప్తున్నారు వాళ్ళు.
మొన్న కానీ బాత్రూంలో కన్నా వేగ దార్చలేదు.
అమ్మా?
బాత్రూంలో కన్నా వేగ దార్చలేదు.
బాగానే ఉందమ్మా, చేయడం బాగానే ఉందా?
బాగానే ఉంది, నా ఉన్నాయి కానీ గలీజ్ చేస్తుంటాయి.
అంటే నేను చెప్పడం మంచిదంటావా?
మంచిది, మంచిది అన్నయ్య.
ఆ?
మంచిది, 10 మంది కోరినది మంచిది లేనయ్య. నీళ్ళు రాకుండా తానిక. బయట కొనుక్కోసుకోవాలి, నీళ్ళు రావిడా.
సరే, ఏం పేరు తల్లి? ఏం పేషెంటా ఉన్నారా?
ఆ పేషెంట్ మా నాయన ఉన్నాడన్న, పాపయ్య.
ఆహా, సరే, సరే. అందరికి బాగుండాలనే కోరుకుంటాను నేను కూడా.
మంచిదన్న, అదొక పుణ్యం.
సరే తల్లి.
మంచిగా కోరుతున్నా. ఎవరన్నా?
మాది నంద్యాల.
నంద్యాలే. మంచిదన్న.